కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ను గెలిపించిన పాపానికి ఈ రెండు రాష్ట్రాల్లో సంపదను దోచి రాహుల్ బృందం లోక్సభ ఎన్నికల్లో పంచిపెట్టాలని చూస్తుందని అవినీతి పాలన సాగించిన బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలను పాతర పెట్టాలని Kakatiya Bhadrakali cluster incharge M Dharmarao ధ్వజమెత్తారు. కాకతీయ భద్రకాళి క్లస్టర్ విజయ సంకల్ప యాత్రలో భాగంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో భారీ ర్యాలీ నిర్వహించారు.
ఈ రోజు ప్రపంచంలో డిజిటల్ పేమెంట్ పరిస్థితి చేసింది కూడా స్మార్ట్ సిటీ కింద వచ్చిన నిధులే. అంటే టూ టైర్ సిటీస్ ని మౌలిక సదుపాయాలను తీసుకొచ్చి టూ టైర్ సిటీస్ తొమ్మిదిన్నర సంవత్సరాలు కాబట్టి ప్రజలందరి దగ్గరికి కూడా.
ఈ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారికి పదిహేడుకు పదిహేడు సీట్లు నరేంద్ర మోడీ వెంట తెలంగాణ నడుస్తుందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. మీరు అనొచ్చు ఎట్లా పదిహేడు అని. అరే, మోడీ గారికి దేశం మొత్తం ఆయన వెంట నడుస్తుంది. రాజస్థాన్లో పోయినసారి ఇరవై ఐదుకి ఇరవై ఐదు సీట్లు నరేంద్ర మోడీ గారు గెలిచి, గుజరాత్లో ఇరవై ఆరుకి ఇరవై ఆరు, అదేవిధంగా ఢిల్లీలో ఏడుకి ఏడు, హిమాచల్లో నాలుగు నాలుగు, గోవాలో రెండుకు రెండు, ఈ విధంగా ఆరు రాష్ట్రాల్లో వంద శాతం రిజల్ట్ నరేంద్ర మోడీ గారికి అనుకూలంగా ఇచ్చారు. ఇంకొక ఐదారు రాష్ట్రాలలో తొంభై శాతం రిజల్ట్ ఇచ్చారు. మధ్యప్రదేశ్లో ఇరవై తొమ్మిదిలో ఇరవై ఏడు, ఛత్తీస్గఢ్లో పదమూడుకు పదకొండు, ఉత్తరప్రదేశ్లో ఎనభైకి అరవై నాలుగు, బీహార్లో అనేక రాష్ట్రాల్లో ఎనభై తొంభై శాతం ఇచ్చారు. నేను ఒకటే అడుగుతున్నా, తెలంగాణ ఏమిటి దేశంలో భాగం కాదా? మనందరికీ దేశభక్తి లేదా? ఇంతటి యొక్క మహాపురుషుడు, ఇంతటి యొక్క ప్రజలకు సేవ చేస్తున్న వ్యక్తి, అహంకారం లేని వ్యక్తి, ప్రధానమంత్రి కాదు ప్రధాన సేవకున్నని ప్రకటించుకున్న నరేంద్ర మోడీ గారి వెంట నడవడానికి తెలంగాణ సిద్ధంగా ఉందా లేదా?
పాలించు, విభజించాలి, పాలించాలి, పంచాయతీలు పెట్టాలి, రాష్ట్రాల మధ్య చిచ్చు, కులాల మధ్య చిచ్చు, మతాల మధ్య చిచ్చు, నీళ్ళకు చిచ్చు, వరదలు వస్తే దోపిడీ, వానలు ఎక్కువ తక్కువ వస్తే దోపిడీ, ఆహార కొరత, క్యూ లైన్లో అన్నిటి కూడా చెల్లుచీటి అయిపోయింది. అంతా కూడా ప్రశాంతంగా ఉన్నారు. ప్రశాంతంగా ఉండటం కాంగ్రెస్ పార్టీకి నచ్చదు. ఇరవై ఆరు వందల చోట్ల కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు రెండు వేల ఆరు వందల చోట్ల అలజడులు జరిగితే కర్ఫ్యూ పెట్టించింది. కాబట్టి ఇవాళ మోడీ గారి యొక్క ప్రభుత్వంలో పూర్తిగా అందరికీ, అది క్రిస్టియన్ క్రిస్టియన్ కావచ్చు, ముస్లిం కావచ్చు, హైందవుడు కావచ్చు, అందరికీ కూడా కి- మనిషి ఒకటికి కిలో ఆరు కిలోల బియ్యం వస్తున్నాయి, ఫ్రీగా వస్తున్నాయి. మూడేళ్లు ముందట, ఇప్పుడు ఐదేళ్లు, ఎనిమిదేళ్ల పాటు ఉచితంగా బియ్యం.
రెండు వేల పద్నాలుగు కన్నా ముందు యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు భారతదేశంలో ఎక్కడ చూసినా మత కల్లోలాలు, బాంబు పేలుళ్లతో ఒక ప్రశాంతమైన వాతావరణం లేకుండా ఒక ఉన్న భారతావనిని ఈరోజు భారతదేశంలో ప్రతి న- వి- చిట్ట చివరి విలేజ్లో కూడా ప్రశాంతతగా నెలకొల్పిన మహానేత మన నాయకుడు ప్రియతమ నరేంద్ర మోదీ గారు. అదేవిధంగా.